హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోటి కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా క్లీన్ చేసిన బోటి ముక్కల్ని పక్కకు పెట్టుకోండి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బోటి ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇప్పుడు వాటిని బాగా కలపాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కొన్ని చింతకాయలు తీసుకోవాలి. వాటిలో వాటర్ వేసుకొని బాగా ఉడికించాలి. ఇప్పుడు బోటి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాగా మిక్స్ చేయాలి. 2 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 4 స్పూన్లు కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడేంత కల్లుప్పు వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకుని దాంట్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక 4 to 6 whistles రానివ్వాలి. మనం ఇందాక చింతకాయలు ఉడకబెట్టుకున్నవి వడగట్టుకుని చింతకాయల రసం కర్రీలో యాడ్ చేసుకోవాలి.
ఇందాక పట్టిన మసాలా ముద్ద కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు 7 to 10 minutes బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ బాగా ఉడికింది. అంతే అండి, మన బోటి కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.